ఈ రోజు శ్రీ సాయి డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో పట్నంలోని ఎంపీటీ హాల్లో నూతన విద్యార్థులకు ఆహ్వానం మరియు డిగ్రీ పట్టా పొందిన విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల కరస్పాండెంట్ మల్లేష్ యాదవ్ సార్ గారు మాట్లాడుతూ చదువుతో పాటు కూడా విద్యార్థులందరూ క్రమశిక్షణతో ఉండాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు డాన్సులతో అలరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ మల్లేష్ యాదవ్, ప్రిన్సిపల్ భూపతి రెడ్డి, అధ్యాపకులు శ్రీనివాస్ యాదవ్, యాదప్ప, మన్నాన్ వెంకటరెడ్డి, నాగిరెడ్డి, బసమ్మ, కల్పన, స్రవంతి పాల్గొన్నారు.
నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా.
విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్, ప్రతి ఒక్క విద్యార్థి గ్రాడ్యుయేట్స్ చాలా మంది ఉన్నారు. మన డిగ్రీ కంప్లీట్ అయిన విద్యార్థులందరూ కూడా ఒక్కసారి ఫైనల్ ఇయర్ అయిపోయిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా అన్నల వాళ్ళకు ఒక్కసారి క్లాప్స్ కొట్టి పంపిద్దాం మనం. ఒకసారి గట్టిగా గ్రాడ్యుయేట్స్కి క్లాప్స్ కొడితే వాల్మీకి నగర్ మొత్తం వినిపించాలి. రైట్, ఓకే, thank you బేటా. ఈరోజు నిజంగా నేను నిన్న ఒక అబ్బాయి వచ్చిండు, నేను పనిచేస్తున్నటువంటి కాలేజ్ దగ్గరకు వస్తే ఒక మాట అయితే చెప్పిన, అరే సాయి కాలేజ్ నా హార్ట్ రా బాయ్ అని చెప్పిన. ఎక్కడున్నా కూడా వాడు నా ముందరనే ఉన్నాడు, నేను చెప్పాను. కానీ నా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా సాయి కాలేజ్ ఎందుకంటే నాకు లైఫ్ ఇచ్చిన కాలేజ్, నేను ఎప్పుడు కూడా మర్చిపోను. ఎందుకంటే ఇక్కడ 2009 నుంచి నేను పనిచేస్తున్నా, ఇన్ని రోజులు నేను వర్క్ చేసినందుకు కూడా నాకు అభిమానం కొద్దీ కూడా రాత్రి మళ్ళీ సార్ మెసేజ్ పెట్టినందుకు పిల్లలు చాలామంది ఫోన్ చేసింది. కానీ వాళ్ళందరూ ఒకెత్తు, సార్ ఒకెత్తు, సార్ పెట్టకుండా నేను రాకుంటే డైరెక్ట్గా స్పెషల్గా మిమ్మల్ని కలవాలనే ఉద్దేశంతో నేను వచ్చిన. ఏం ఉపన్యాసం కూడా నేనేం ప్రిపేర్ కాలే, నేను ఇయ్యను. ఫైనల్ ఇయర్ విద్యార్థులకు మాత్రం, వెళ్ళిపోయే విద్యార్థులకు ఒకటే చెప్తున్నా నేను, దయచేసి మీరు ఎక్కడున్నా కూడా మీరు ఒక మంచి స్టేజ్లో ఉండాలి.
వేదిక మీద ఉన్నటువంటి కరస్పాండెంట్స్ అందరికీ మరియు వేదికను అలంకరించినటువంటి నా తోటి మిత్రులకు, ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఫ్రెషర్స్ పార్టీ శుభాకాంక్షలు. ఫస్ట్గా ఫస్ట్ ఇయర్లో అడుగుపెట్టినటువంటి లేదా ఫస్ట్ ఇయర్కు చదువుకోవడానికి సాయి డిగ్రీ కళాశాలను ఎంచుకున్నటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు సాయి డిగ్రీ కళాశాలను ఎంచుకోవడం వలన మీరు 3 సంవత్సరాలు చదివిన తర్వాత కూడా మీరు మంచి ఎన్నికలు మీరు చేసుకున్నారని భావనను మీకు కల్పిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇంకా మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నటువంటి సీనియర్స్ బీకామ్ అండ్ బిఏ విద్యార్థిని విద్యార్థులు మంచి పొజిషన్లో ఉండి మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు, మీకు బ్రతుకునిచ్చినటువంటి దేశానికి, మీకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు చెడు పేరు రాకుండా మీ భవిష్యత్ కాలాలలో మంచి సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ముందుగా వచ్చినటువంటి ఇప్పుడు ఫ్రెషర్స్గా వచ్చినటువంటి వాళ్ళకి రన్నింగ్ ఇప్పుడు చదువుతున్నటువంటి వాళ్ళకి చెప్తున్నది ఏంటంటే, నేను సామాన్యంగా ఎప్పటికీ చెప్పేటువంటి సాధారణమైన మాట, స్నేహం అనేది మంచి వాళ్ళతో మాత్రమే స్నేహం చేయండి, చెడు వ్యసనాలకు బానిస అవుతున్న వాళ్ళతో దూరం ఉండండి.
వందనాలు. Shri Sai degree college Tandur freshers party మరియు గ్రాడ్యుయేషన్ డే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఎన్నో కష్టాల్లో, ఎన్నో నష్టాల్లో, ఎన్నో ఇబ్బందుల్లో, ఈ పరిస్థితుల్లో కాలేజీలు నడుపుతున్నటువంటి ఎంతో మంది ఉన్నారు. అందులో నేను ఒకరిని. అయినప్పటికీ కష్టాల్లో అందరూ మేమున్నామని మా అధ్యాపక బృందం కానివ్వండి, మిగిలిన వాళ్ళు కానివ్వండి, అందరూ పేరెంట్స్ కానివ్వండి, చాలామంది సపోర్ట్ చేస్తూ మీరు ఉండండి సార్, మీరు ముందు నడపండి, కాలేజీలో ఫీజు పెడదాం ఎంతో అంత అంటే ఫీజు వద్దు, ఫీజు వల్ల ఎంతో మంది ఒక్కరు దూరమైనా అది మంచిది కాదు మనకి. కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఫీజులు తీసుకుంటేనే మనం కాలేజీ నడిపే పొజిషన్లో లేము. ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది అయినా ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. అందరికీ చదివించే బాధ్యత నాదని నేను ఎంతో ఎప్పటి నుంచో అనుకోని, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో మనం దాదాపు 2005 సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా స్టూడెంట్స్ నుంచి స్కాలర్షిప్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ ఏ ఒక్కరికి ఒక్క రూపాయి తీసుకోకుండా కాలేజీలో చదువుతో పాటు సంస్కారం ఇస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు జాయిన్ అయిన మీ తల్లిదండ్రులకు, మా కళాశాల నమ్మి, మమ్మల్ని నమ్మి ఎంతో మంది మళ్ళీ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినందుకు ముఖ్యంగా మీ తల్లిదండ్రులకు నా పాదాభివందనం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేషన్ డే చేసుకొని బయటకు వెళ్తున్న ప్రతి ఒక్కరూ లైఫ్లో గుర్తుపెట్టుకోండి, మనకు ఆస్తులు అంతస్తులు ఏమి లేకున్నా మన శరీరమే మన ఆస్తి. ఒక్కసారి మన శరీరంలో ఏ మాత్రం మన శరీరానికి ఇదైనా మనకు ఆస్తులు అంతస్తులు ఎన్ని ఉన్నా వేస్ట్. తల్లిదండ్రులకు ఎలాంటి చెడ్డ పేరు రానీయకండి. మీ క్యారెక్టర్కి పొరపాటున కూడా ఇంత మచ్చ తెచ్చుకోకండి. అనేవాళ్ళు అంటుంటారు, పోయే వాళ్ళు అంటుంటారు, మనదేందో మనకు తెలుసు కాబట్టి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తూ, అలాగే కళాశాల సాయి డిగ్రీ కళాశాల అంటే ఎలా ఉండాలి అంటే నేను కోరుకుంటున్నాను, నాకు ఒక కళ ఉంది, ప్రతి ఒక్కరు వచ్చినా జాయిన్ అయిన ప్రతి ఒక్కరు పాస్ కావాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఒక పులిహోర ఇంట్లో చేసుకొని ఒక గుడికి వెళ్ళిన తర్వాత అది బయటకు తీసుకొస్తే ఎలా అయితే ప్రసాదం అవుతుందో, ఒక కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత మనం కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ అంటాం, ఆ గుడిలో కొబ్బరికాయ గుడి తర్వాత బయటకు వచ్చినప్పుడు ఎలా అయితే ప్రసాదం అవుతుందో, ఒక స్టూడెంట్ సాయి కాలేజీలో జాయిన్ అయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత is the perfect person అనే విధంగా మీరు తయారు కావాలని, ఆ తయారు చేస్తామని నేను గట్టి నమ్మకంతో మా ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్ తోటి మీకు అందరికీ చదువుతో పాటు సంస్కారం ఇస్తానని, గ్రాడ్యుయేషన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, గ్రాడ్యుయేషన్ వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, last but not least, every successful person has a painful story, every painful story has a successful ending. So accept the pain, get ready for success. Survey జనం సుఖినో భవంతు. Thank.